హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇగో నేను ఇక్కడైతే బగారా రైస్ చేస్తున్నా. వాటర్ అయితే మరిగినాయి, ఇగో బియ్యం అయితే వేస్తున్నా. ఈ వీడియో ఫుల్ వీడియో కావాలని అయితే అడిగిరు, బగారా రైస్ మీరు ఎట్లా చేస్తారని. ఫస్ట్ అయితే నెయ్యి పోసుకొని పుదీనా, పచ్చిమిర్చి, సాజీరా, ఇలాచీలు, ఇంక ఇలా మీరు ఏమన్నా మసాలా వేసుకోవాలనుకుంటే వేసుకున్న తర్వాత అయితే వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ అయితే బాగా మరిగిన తర్వాత బియ్యం వేసుకొని ఉంచేస్తే మనం అన్నం ఎట్లా వండుకుంటామో అట్లా కాగానే దింపేస్తే అయితే అయిపోతుంది. పెద్ద పెద్ద గిన్నెలు వేసుకుంటున్నాం. ఈరోజు మా ఆయన బర్త్డే అని చెప్పేసి. ఇంకొకసారి బగారా రైస్ చేసేటప్పుడు అయితే ఫుల్ వీడియో ఖచ్చితంగా తీస్తా. ఈసారి అయితే మిస్ అయిపోయింది, ఏమనుకోవద్దు. ఇదైతే బాస్మతి రైస్, బాస్మతి రైస్తోనైతే మేము బగారా రైస్ చేస్తున్నాం. కంప్లీట్ అయితే అయిపోయింది, దగ్గరికి అయితే వచ్చేసి.